ఇవాల్టి కథ అత్తింట్లో అమ్మతనం, బీవీడి ప్రసాదరావు గారు రచించారు. ఈ కథలో అక్కడక్కడ కొంచెం క్లిష్టమైన వర్డ్స్ ఉన్నాయి. సో అవి అందరికీ అర్థం అవటం కోసమని నార్మల్గా మనం రెగ్యులర్గా యూజ్ చేసే వర్డ్స్గా మార్చి చెప్తున్నాను. అన్నపూర్ణ ఆశ్చర్యపోతుంది తన దగ్గరకు వచ్చిన కరుణను చూసి. శోభనం గది నుంచి సడన్గా వచ్చేసిన కరుణ చాలా డల్గా కనిపిస్తుంది. శోభనం గది తలుపు మూసి ఎంతో సమయం అవ్వలేదు. శోభనం గదిలోకి పంపే తంతు సద్దుమణిగాక తను వచ్చి వంటగదిలో పని చేసుకుంటూ అన్నీ సర్దుకుంటూ ఉంది. అందులోనే కరుణ వచ్చేసింది. ఏంటమ్మా? అన్నపూర్ణ ఇంకా అయోమయంలోనే ఉంది. కరుణ అస్సలు స్థిమితంగా లేదు. అయోమయంగా అన్నపూర్ణనే చూస్తుంది. ఆ ఇద్దరు అత్తాకోడళ్ళు. అన్నపూర్ణమ్మ కొడుకు రామారావు, రామారావు భార్య కరుణ. ఈ ఇద్దరికి ఐదు రోజుల క్రితమే పెళ్ళైంది. వారికి ఈరోజు శోభనం ఏర్పాటు చేశారు. ఇలా వచ్చేసావేంటి అని అడిగింది అన్నపూర్ణమ్మ. మా అమ్మ కోసం వచ్చాను. అమ్మ ఏది? కరుణ అదే అయోమయ స్థితిలో సమాధానం చెప్పింది. పాపం మీ అమ్మ బాగా అలసిపోయింది. తనని పడుకోమని గది చూపించాను. అక్కడే తను పడుకుంది అని చెప్పింది అన్నపూర్ణమ్మ. ఎక్కడా? ఏ గది అని నంగిగా అడిగింది కరుణ. కోడలు బొంగురు గొంతుని పసిగట్టి, ఎందుకమ్మా ఏమైంది అని అడిగింది అన్నపూర్ణమ్మ. కరుణ ఏమీ మాట్లాడలేదు. బెదురు బెదురుగా అక్కడి నుంచి కదిలింది. చెప్పు తల్లి అని అనునయంగా అడిగింది అన్నపూర్ణమ్మ. కరుణ బేలతనం స్పష్టం కావటంతో అన్నపూర్ణమ్మ తన కుడి అరచేతితో కరుణ కుడి భుజంని సున్నితంగా అదిమింది. మీ అమ్మకేం చెప్పాలనుకున్నావో నాకు చెప్పొచ్చు, చెప్పమ్మా అంది. కరుణ నార్మల్ అవ్వలేకపోతుంది. నన్ను మీ అమ్మ అనుకోమ్మా, నువ్వేం చెప్పాలనుకున్నావో నిర్భయంగా చెప్పు అని అన్నపూర్ణమ్మ ఎంతో అనునయంగా అంది. కరుణ మెల్లగా నార్మల్ అవుతుంది. మీరు రండి, మీ ముందే మా అమ్మకు కూడా చెప్తాను అని చెప్పి అంది. అయ్యో ఆవిడ పడుకుందమ్మా, పైగా తననెందుకు టెన్షన్ పెట్టడం, నాతో చెప్పొచ్చు కదా అంతే నిదానంగా మాట్లాడుతుంది అన్నపూర్ణ. కరుణ వెంటనే ఏమీ చెప్పలేకపోతున్నా అన్నపూర్ణ అంతే నెమ్మదిగా అడుగుతూనే ఉంది. మరేమో మరేమో ఆగావేం చెప్పమ్మా. మరే అతను మీ అబ్బాయి. చెప్పమ్మా. తా తాగారు. అన్నపూర్ణ వెంటనే ఏమీ అనలేదు. కరుణ మాత్రం తననే చూస్తుందని గుర్తించి తలదించుకుంది. వాడు తాగుతాడని నాకు తెలుసు, అది అప్పుడప్పుడు మాత్రమే. ఇప్పుడు తాగాడా? తాగారా కాదు, తాగుతున్నారు. సర్రున తలెత్తింది అన్నపూర్ణమ్మ. పైగా నన్ను తాగమన్నారు, గొడవ చేస్తున్నారు తాగమంటూ. తనకు థ్రిల్ కావాలంట అని చెప్తుంది కరుణ. అన్నపూర్ణమ్మ అయోమయ స్థితిలో ఉండిపోయింది. ఎలా ఏంటి అన్నట్లుగా కరుణ ఆమెనే చూస్తూ ఉంది. అన్నపూర్ణమ్మ ముందు వంటగది నుండి బయటికి వచ్చింది. అయోమయంగా ఆ శోభనం గది వైపే చూస్తుంది. ఆ గది తలుపులు బార్లుగా తీసే ఉన్నాయి. అందులో రామారావు కనిపించటం లేదు. మంచం ఆ గదికి మూలన ఉంది.
తిరిగి అన్నపూర్ణమ్మ వంటగదిలోకి కరుణ దగ్గరికి వచ్చింది మెతకగా. తల్లి, ఇప్పుడు ఎలాంటి గొడవ రభస వద్దు. వాడు తాగి పడ్డాడో తాగుడులో మునిగాడో నిన్ను పట్టించుకున్నట్లు లేడు. రా, మనం ఈ రాత్రికి నా గదిలో పడుకుందాము, రేపు మాట్లాడదాం అని చెప్పింది. కరుణకు ఏమీ అర్థం కాలేదు. వంటగదిలోని లైట్ ఆర్పేసి రామ్మ అని కరుణని అక్కడి నుంచి తీసుకువెళ్ళింది అన్నపూర్ణమ్మ. అలా తీసుకువెళ్తూనే, వద్దు, నా గదిలో వద్దు, మీ మావయ్య అందులో ఉన్నారు కాబట్టి మనం వేరే గదిలో పడుకుందాం, సరేనా అంది. తను సరే అంది. వేరే గదిలోకి వెళ్ళి మంచం మీద ఇద్దరూ పడుకున్న తర్వాత, నువ్వు దిగులు పడకు, అన్నీ సర్దుకుంటాయి. వాడి గురించి ఇలా అనుకోలేదు, వాడితో మాట్లాడతాను, అన్నీ సమసిపోయేలాగా నేను నేను చేస్తానుగా గుసగుసగా నచ్చ చెప్తుంది అన్నపూర్ణమ్మ. కరుణకు చాలా చికాగ్గా ఉంది. వాడు అప్పుడప్పుడు తాగుతాడని తెలుసు, కానీ ఎప్పుడూ ఇలాగా ఇంట్లో తాగిందే లేదు. మరి ఇవాళ ఏమైందో బరి తెగించేశాడు వాడు. నేను అస్సలు ఊరుకోను అని మాట్లాడుతుంది అన్నపూర్ణమ్మ. కరుణ ఏమీ అనలేకపోతుంది, భయపడిపోతుంది. నువ్వేమీ భయపడకు, ఏమీ కాదు, టెన్షన్ వద్దు, నేనున్నాను నీకు, వాడిని సరిచేసిస్తాను అని హామీ పలికింది అన్నపూర్ణమ్మ. కానీ కరుణ నార్మల్ అవ్వలేకపోతుంది. మొదట్లో లేదు, ఉద్యోగంలో చేరాకనే వాడు తాగుడు వైపు మొగ్గు చూపాడు. చెడ్డ స్నేహితులతో ఫ్రెండ్షిప్, అలానే వాడికై వాడు సంపాదించుకుంటున్నాడు. ఇవన్నీ కూడా వాళ్ళకి ఆసరా అయ్యింది. మీ మామగారు అడ్డు చెప్పినా కూడా ఎన్నడూ పట్టించుకోలేదు. మెతక మనిషి, నేను పెద్దగా పట్టించుకోలేదు, తప్పే అని చెబుతుంది అన్నపూర్ణ. కరుణ వింటుంది. నా కంటపడకుండా మేనేజ్ చేసేవాడు. ఈరోజు ఇలా బట్టబయలయ్యాడు. ఇక నేను ఊరుకోను, నీకోసం నేను నుంచుంటాను మాట్లాడుతూనే ఉంది అన్నపూర్ణమ్మ. కరుణ బాగా దెబ్బ తగిలినట్లుగా అల్లాడిపోతుంది. వాడు తాగింది కాక నిన్ను నిన్ను తాగమంటాడా? చెప్తాను, చెడామడా చెంపలు వాయకొడతాను. నీకోసం వాడిని కనికరించను. మీ మావయ్యతో పని కాదు కానీ నేనే నిబ్బరంగా ఉంటాను అన్నపూర్ణమ్మ ఆగి ఆగి అంటూనే ఉంది. కరుణ వింటూనే ఉంది. నీ ప్లేస్లో నా కూతురే ఉంటే అమ్మో లేదు లేదు, నువ్వు నా కోడలివి కాదు, నా కూతురుతో సమానం. కూతురు అసౌకర్యం అమ్మ భరించలేదు చెప్పుకుపోతుంది అన్నపూర్ణమ్మ. వింటున్న కరుణ అలానే నిద్రలోకి జారిపోయింది. కొద్దిసేపటికి అది చూసిన అన్నపూర్ణమ్మ మరికొంచెం నార్మల్ అయ్యి ఆమె కూడా నిద్రపోగలిగింది. ఇంకా తర్వాత మెల్లగా తెల్లారింది. నిద్రలేచిన అన్నపూర్ణమ్మకు పక్కనే కరుణ లేకపోయేసరికి భయపడింది. మంచం దిగి ముందుగా కరుణ వాళ్ళ అమ్మకి కేటాయించిన గదికి వెళ్ళింది. అక్కడ ఆ తల్లి కూతుర్లు ఇద్దరూ కనిపించారు. నిద్రలేచి వచ్చేశావా? కరుణతో అంది అన్నపూర్ణ.
కంగారు గొంతుతో. ఆ వెంటనే కరుణ తల్లివైపు చూసింది. వదినగారు ఏమిటిలా? రాత్రే నన్ను లేపాల్సింది. అయోమయంలో ఉంది కరుణ తల్లి. ఏమీ కాదు వదినగారు, నన్ను నమ్మండి. కరుణ మీకెంతో ఇకపై నాకు అంతే. నాది హామీ, అన్నీ చక్కదిద్దుతాను అని చెప్పింది అన్నపూర్ణమ్మ. అప్పటికే కరుణ తల్లి అరచేతులను తన చేతుల్లోకి తీసుకొని నిమురుతుంది. ఏమో నాకు మాత్రం ఇలా అవ్వటం చాలా భయంగా అనిపిస్తుంది. మీ అబ్బాయి గురించి దాచినట్లు అని అంటున్న తల్లిని అడ్డగించి, అమ్మా అత్తమ్మగారు కూడా చాలా సతమతమవుతున్నారు. ఆయన తీరు ఇలా ఉంటుందని తనకు తెలీదు అని చెప్పింది కరుణ. అవును వదినగారు, నాకు కూడా హైరానాగానే ఉంది. నాకు వదిలేయండి, నేను తప్పక మంచి చేసి చూపిస్తాను. మీరు దయచేసి కుదురుగా ఉండండి, నన్ను నమ్మండి, గొడవలొద్దు అని అన్నపూర్ణమ్మ చెప్తుంది. కరుణ ఏమీ అనలేకపోతుంది. కరుణ వాళ్ళమ్మ నా కూతురు బ్రతుకు అని అంటూ ఉండగా, లేదు వదినగారు, కరుణ మన కూతురు, తనకు ఏమీ కానియను, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని కలిగించుకుంది అన్నపూర్ణమ్మ. కూతుర్ను అయోమయంగా చూస్తుంది కరుణ వాళ్ళమ్మ. నన్ను తీసుకువెళ్ళటానికి మీ నాన్న ఈరోజు వస్తారు అని ఎలా ఏంటి అని అంటున్న తల్లితో, నువ్వు ఏమీ టెన్షన్ పడకమ్మా అని అంది కరుణ. వదినగారు, ఈ సంగతి మన ముగ్గురు మధ్యనే ఉంచుకుందాము. అన్నయ్య గారికి చెప్పకండి, నేను త్వరగానే చక్కదిద్దుతాను, మీరు నిశ్చింతగా వెళ్ళిరండి అని చెప్పింది అన్నపూర్ణమ్మ. ఆ తర్వాత వెంటనే మీరు ఎలాంటి అనుమానం పెట్టుకోవద్దు, కరుణ బాధ్యత నాది, మరోసారి కోరుకుంటున్నాను, నాకు ఒక్క అవకాశం ఇచ్చి చూడండి అని అడుగుతుంది అన్నపూర్ణమ్మ. ఈలోగా హాల్లో అలికిడులు వినిపించాయి. పదండి, మనం నార్మల్గా ఉందాము. వీలైనంత త్వరగా నేను ఇవన్నీ సరిచేసే పని స్టార్ట్ చేస్తాను. ఈ అవస్థ నుంచి బయటపడదాము. దయచేసి మీరు కూడా సపోర్ట్ చేయండి అని చెప్పింది అన్నపూర్ణమ్మ. ఇక కరుణ అలానే కరుణ వాళ్ళమ్మ సైలెంట్గా ఉన్నారు. ముగ్గురు ఆ గది నుంచి బయటకు వచ్చారు. నిద్రలేచి అన్నపూర్ణ భర్త హాల్లో సోఫాలో కూర్చొని ఉన్నాడు. అన్నపూర్ణ వంటగదిలోకి వెళ్ళింది. కరుణ కరుణ వాళ్ళమ్మ ఫ్రెష్ అవుతున్నారు. రామారావు లేటుగా గది నుండి బయటకొచ్చాడు. నంగిలాగా తచ్చాడుతున్నాడు. ముఖ్యంగా అన్నపూర్ణని తప్పించుకు తిరుగుతున్నాడు. ప్రతిసార్లా కాకుండా ఈసారి చాలా త్వరగా ఆఫీస్కి అంటూ ఇంటి నుంచి బయటపడ్డాడు. రామారావు తిరిగి ఇంటికి వచ్చేసరికి రాత్రి తొమ్మిది దాటింది. మధ్యాహ్నం భోజనాల తర్వాత కరుణ వాళ్ళమ్మ ఉదయమే వచ్చిన భర్తతో కలిసి వాళ్ళ ఊరు వెళ్ళిపోయింది. వెళ్తూ కరుణను పక్కకి పిలిచి ధైర్యం చెప్పింది. అంతకుముందే అన్నపూర్ణమ్మ గారి దగ్గర నుంచి ఒక గట్టి హామీ తీసుకుంది. రామారావు డిన్నర్ కానిచ్చేసి తన గదిలోకి వెళ్ళిపోయాడు. డిన్నర్ అప్పుడు కరుణ కనిపించకపోవటము, తల్లి కోపంగా ఉండటము, అతను నార్మల్గా ఉండలేకపోయాడు. అన్నీ సర్ది తమ గదిలోకి వచ్చింది అన్నపూర్ణ. నేను పక్క గదిలో పడుకుంటాను, మీరు పడుకోండి అని చెప్పింది భర్తతో.
అదేంటి, నిన్నంటే వియ్యపురాలికి తోడుంటూ అక్కడ పడుకున్నా అన్నావు, మరి ఆమె లేదుగా అన్నాడు అన్నపూర్ణ భర్త. కోడలికి మైల రోజులు, కొత్తగా ఒంటరిగా ఏం పడుకుంటుంది, అందుకే నేను కూడా తోడుంటా అని అబద్ధమాడింది అన్నపూర్ణమ్మ. వెంటనే ఆ గది నుండి బయటికి వచ్చి కరుణను తీసుకొని మరో గదిలోకి వెళ్ళిపోయింది. ఎంతకు గదిలోకి రాని కరుణను తలుస్తూ అప్పటికే తను దాచిపెట్టుకున్న బ్రాందీ సీసాలు రెండు కనిపించకపోవటంతో కక్కురాక మింగుడు పడక అన్నట్లు సతమతమవుతూనే ఎప్పటికో నిద్రపోయాడు రామారావు. ఇంటికి తిరిగి వెళ్ళిందనే కాని కరుణ వాళ్ళమ్మ కూతురికి వియ్యపురాలికి పదే పదే ఫోన్ చేస్తూనే ఉంది, హైరానా పడుతూనే ఉంది. మూడవ రోజు కూడా అలానే గత రెండు రోజుల్లాగా తను పడుతున్న అవస్థే కొనసాగుతూ ఉండటంతో మరీ గింజుకోలేక అనువు చూసి అన్నపూర్ణమ్మని డాబా మీదకు లాక్కుపోయాడు రామారావు. అప్పుడప్పుడు తాగుతాను అన్నది నీకు తెలియందా? రామారావు తలదించుకునే ఉన్నాడు. బేష్, తప్పుని గుర్తించావే అంది అన్నపూర్ణమ్మ కాస్త విసురుగా. శోభనం రోజున నేను తాగడమే మీ కోపానికి కారణమని రామారావు తెలుసుకున్నాడు అని చెప్పాడు. అదే, నువ్వు తాగడమే కాదు, నీ భార్యను కూడా తాగమనటము కరెక్ట్ కాదు విసురుగా అంది అన్నపూర్ణమ్మ. నా కొలీగ్ చెప్పాడు అలా తాగటంలో థ్రిల్ ఉంటుందని అని నసిగాడు రామారావు. నోర్మయ్, నిన్నేమనాలసలు, తల్లితో ఇలానేనా మాట్లాడేది, చచా అని విసుక్కుంది అన్నపూర్ణమ్మ. వెంటనే నువ్వెప్పుడైతే అలాంటి ఫ్రెండ్స్తో తిరుగుతున్నట్లు తెలిసిందో అప్పుడే నిన్ను నిలదీసి నివారించి ఉండాల్సింది. అలా ఆపకుండా ఉండటమే నేను చేసిన తప్పు. రెండు రోజులుగా నీ గదిలో వెతికినట్లు మొదట్లోనే వెతికి ఉండవలసింది. బ్రాందీ సీసాలు గదిలోకి తెచ్చి తలుపేసుకొని మరీ ఇంట్లోనే తాగుతూ ఉండేవాడివేమో. చచా, నువ్వు ఇంత దిగజారుతావనుకోలేదు. చూసి చూడనట్లు తిరిగినందుకు నాకు గొప్ప గతి పట్టించావురా. నీ మూలంగా కరుణ ఉసురు పోసుకుంటున్నాన్రా, నా కర్మ అని అంది అన్నపూర్ణమ్మ తలను బాదుకుంటూ. రామారావు నిశ్చేష్టుడైపోయాడు. ఒక నిమిషం తర్వాత గాని తేలుకోలేకపోయాడు. తల్లి చేతులు పట్టుకున్నాడు. అమ్మా అమ్మా ప్లీజ్ అమ్మా, నా మాట వినమ్మా. అప్పుడప్పుడు బయటే తప్ప నేను ఎప్పుడూ ఇంట్లో తాగిందే లేదు, ఇదే మొదటిసారి, నమ్మమ్మా అని బ్రతిమలాడుతూ చెప్తున్నాడు. చాలేరా నన్ను వదులు అని కసిరింది అన్నపూర్ణమ్మ. నా పరిస్థితి ఇలా అవుతుంది అనుకోలేదమ్మా అని అంటున్నాడు రామారావు. నన్ను నిలదీస్తుందని అనుకోలేదమ్మా, నా తప్పు తెలుస్తుంది అంటున్నాడు రామారావు. నీ మాటలు నమ్మాలా? ఇంతకు బరి తెగించిన వాడివి నిన్నెలా నమ్మాలి? చచా అన్నపూర్ణమ్మ కొడుకుని ఈసడించుకుంటుంది. లేదమ్మా, నన్ను నమ్ము, నేను ఇలా ఇకపై ఎప్పుడూ చెయ్యను అని అన్నాడు రామారావు. అదే అంటే ఇకపై ఇంట్లో తాగననా అని అడిగింది అన్నపూర్ణమ్మ. అసలే తాగనమ్మా అని చెప్పాడు రామారావు. అబ్బో, తాగినోడి మాటలు నీటి మీద రాతలే, నన్ను నమ్మించి మళ్ళీ ఏడిపించకు కటువుగా అంది అన్నపూర్ణమ్మ. అయ్యో అమ్మా, ఎప్పుడైనా నా వల్ల నువ్వు ఏడ్చావా? లేదుగా, ఇదే మొదటిసారి, ఇదే ఆఖరిసారి కూడా. నమ్మమ్మా, నిన్ను ఏడిపించే ఏ పని ఇంక చెయ్యను అని చెప్తున్నాడు రామారావు. అదే ఎలా నమ్మేది అని అడిగింది అన్నపూర్ణ. రామారావు మాట్లాడలేకపోయాడు. కొద్దిసేపటి తర్వాత నేను ఎదురు చూస్తాను. నువ్వు మారావు అనిపించుకున్న తర్వాతే నీ శోభనం ఏర్పాటు చేయిస్తాను, సరేనా అని అడిగింది అన్నపూర్ణమ్మ. అమ్మా అని రామారావు నీరు కారాడు. అంతే అని కఠినంగా ఉంది అన్నపూర్ణమ్మ కూడా. నేను మంచిగా ఉంటానమ్మా అని చెప్తున్నాడు రామారావు. అదే ఉండి చూపమ్మా అంది అన్నపూర్ణమ్మ. సరేనమ్మా అని ఒప్పుకున్నాడు. ఈ ఒప్పుకోలు మన మధ్యనే కాదు, కరుణ కూడా నీ చేతులతో మంచిగా తేలికపడాలి. తేడా జరిగిందా కొడుకు అని కూడా చూడను, చాలా సీరియస్ అయిపోతాను అని చెప్పింది అన్నపూర్ణమ్మ. అమ్మా లేదమ్మా లేదు, అలా జరగనివ్వను. నీకోసం కాదు కాదు మీకోసం నా వ్యసనాన్ని వదిలేస్తున్నాను, నువ్వే చూడు పట్టుదలగా చెప్పాడు రామారావు. అది చూస్తాను అంటూ అన్నపూర్ణమ్మ డాబా దిగింది. వెనకే దిగాడు రామారావు. ఆ రాత్రి భర్తకు కొడుకు గురించి మొత్తం చెప్పింది అన్నపూర్ణమ్మ. మీరు కలగ చేసుకోవద్దు, అలానే వాడి ముందు బయటపడకండి, అంతా నేను సరి చేస్తాను అని చెప్పింది. అన్నపూర్ణమ్మ భర్త సరే అంటూ తలాడించాడు. నిద్రపోవటానికి కరుణని తనతో పాటు వేరే గదిలోకి తీసుకుని వెళ్ళింది అన్నపూర్ణమ్మ. డాబా మీద తనకు రామారావుకి జరిగిన సంభాషణ మొత్తం కూడా కరుణకి చెప్పింది. నువ్వు డల్లవ్వద్దు, నేను అంతా చక్కదిద్దుతాను అని చెప్పింది. కరుణ తలాడించింది. వారం రోజులు గడిచాయి. ఆ రోజుల్లో రామారావు టైంకి ఆఫీస్కి వెళ్తూ ఉండటం, ఆఫీస్ టైం కన్నా ముందే ఇంటికి రావటము, ఇంట్లో సైలెంట్గా తిరగటము అన్నపూర్ణ పట్టున పసిగట్టింది. అలానే తనతో కరుణతో రామారావు మాట్లాడటానికి ఆలోచిస్తున్నాడు అన్న విషయం కూడా గుర్తించింది. ఆ తర్వాత ఉదయం ఈ కాఫీని బాబుకివ్వు అని కరుణకి కాఫీ గ్లాస్ అందిస్తూ చెప్పింది అన్నపూర్ణ. అత్త మొహంలోకి చూసింది కరుణ. ఇది వదిలేయటం కాదు, వాడికి ఒక అవకాశాన్ని కల్పించటం. వెళ్ళు ఇచ్చిరా, మనం కాఫీ తాగుదాము అని చెప్పింది అన్నపూర్ణమ్మ. కరుణ ఆ కాఫీ గ్లాస్తో వెళ్ళింది. శోభనం రాత్రి తర్వాత తన గదిలోకి మళ్ళీ కరుణ రావటం చూసిన రామారావు చాలా ఆశ్చర్యపోయాడు. వెంటనే మంచం మీద నుంచి లేచి నుంచున్నాడు. కరుణ ముభావంగానే తన చేతిలోని కాఫీ కప్పును రామారావు వైపు పెట్టింది. రామారావు దాన్ని తీసుకున్నాడు. కరుణ వెంటనే అక్కడి నుండి తిరిగి వంటగది వైపుకు వెళ్ళిపోయింది. ఆ తర్వాత అప్పుడప్పుడైనా రోజులో రెండు మూడు సార్లు టిఫిన్ కానీ భోజనాలు కానీ పిలవమని రామారావు గదికి కరుణను అన్నపూర్ణమ్మ పంపుతూ ఉండేది. కరుణకి అప్పగించిన పనిని అప్పచెప్పినట్లు కానిచ్చేసేది. దాంతో రామారావుకు మాట్లాడే అవకాశం అంది అందనట్లుగా అయ్యేది. ఇంకొన్ని రోజుల తర్వాత వంటగదిలో అన్నపూర్ణమ్మ ఒంటరిగా ఉండటం చూసిన రామారావు గబగబా అక్కడికి వెళ్ళి, అమ్మా ఇంకా నన్ను అనుమానిస్తున్నావా? నన్ను నమ్మవా? నేను తాగుజోలికి పోలేదు, ఇక ముందు పోను కూడా అని చెప్పాడు దీనంగా. అన్నపూర్ణమ్మ వెంటనే ఏమీ మాట్లాడలేదు. ఇవే విషయాల్ని కరుణతో కూడా చెప్పుకుంటాను, జరిగిన దానికి క్షమించమంటాను, ప్రాధేయపడతాను.
తను అసలు మాట్లాడటానికే అవకాశం ఇవ్వటం లేదు. నువ్వైనా మేం మాట్లాడుకునేలాగా అవకాశం కల్పించమ్మా ప్లీజ్ అని వేడుకున్నాడు రామారావు. కొడుకు రీతికి అన్నపూర్ణమ్మలో కొంచెం ఆశ చిగురించింది. బయటికి మాత్రం ప్రయత్నిస్తాను అని మాత్రమే అంది. తిరిగి తన వంట పనిని తను చేసుకుంటుంది. తచ్చట్లాపి ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పి కదలబోయాడు రామారావు. ఆ మాట కరుణకి చెప్పి వెళ్ళు అని చెప్పింది అన్నపూర్ణమ్మ. వెంటనే అలానే తనతో మాట్లాడటానికి టైం అడుగు అంది. తను కనిపించటం లేదు అని నసిగాడు రామారావు. పెరట్లో పూజకు పూలు కోస్తుంది అని చెప్పింది అన్నపూర్ణమ్మ. సరే అని అటుగా వెళ్ళాడు రామారావు. నేను ఆఫీస్కి బయలుదేరుతున్నాను అని మెల్లగా చెప్పాడు. కరుణ చూపు తిప్పి పూలు తుంచుకుంటుంది. నీతో మాట్లాడాలి నసిగాడు రామారావు. మా అమ్మకి చెప్పాను అని చెప్పాడు. కరుణ తలెత్తలేదు, ఏమీ అనలేదు. నిమిషం మౌనం తర్వాత మా అమ్మతో మాట్లాడి చెప్పు అంటూనే అక్కడి నుండి వెళ్ళిపోయాడు రామారావు. ఆ తర్వాత వాళ్ళిద్దరూ అన్నపూర్ణమ్మ కల్పించగా పెరట్లో మల్లెపందిరి కింద కుర్చీలు వేసుకొని కూర్చొని మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. నాకు మొదటి నుంచి ఏ వ్యసనమూ లేదు. నా కొలీగ్స్ టెంప్ట్ చేశారు. వాళ్ళు చెప్పిన థ్రిల్ కోసమై తాగటం మొదలుపెట్టాను. నిజానికి ఆ మత్తు ఏదో గమ్మత్తుగా అనిపించటంతో అప్పుడప్పుడు చాటుమాటుగా తాగేవాణ్ణి. శోభనం రోజు ఇంట్లో తాగటం కూడా వాడు ఎంకరేజ్ చేయటం వల్లనే అని చెప్పాడు రామారావు. అదే తప్పు తప్పు, మీరు ఏమాత్రం ఆలోచించుకోలేకపోవటం మీ తప్పు అంది కరుణ. అవును, నేను టెంప్ట్ అవ్వటం నా బలహీనతే. దానికి రిజల్ట్గా ఇప్పుడు అనుభవిస్తున్నాను. దయచేసి క్షమించు. రామారావు మాటల్లో బాధ స్పష్టంగా కనిపిస్తుంది. కరుణ చిన్నగా మెల్ట్ అవుతుంది. నాన్న మెతకతనాన్ని, అమ్మ మంచితనాన్ని నేను అడ్వాంటేజ్గా తీసుకున్నాను అని ఇంట్లో నా తాగుడు గొడవ తర్వాతే నాకు తెలిసింది. నేను చాలా పెద్ద తప్పు చేశాను అని అన్నాడు రామారావు. భర్తనే చూస్తూ కరుణ అన్నీ వింటుంది. నేను తప్పు చేశాను, నన్ను క్షమించు, ఇక నుంచి ఇలాంటివి జరగనీయను అని మాటిస్తున్నాను, నన్ను నమ్ము అని రిక్వెస్ట్ చేస్తున్నాడు రామారావు. ఎలా నమ్మమంటారు అని టక్కున అడిగింది కరుణ. ఇలా అడుగుతావని ముందే అనుకున్నాను, అందుకే ఒక ఐడియా ఆలోచించి పెట్టుకున్నాను అని చెప్పాడు రామారావు. కరుణ ఆశ్చర్యంగా చూస్తుంది. ఇక నుంచి ప్రతి నెల నా జీతం మొత్తంని కూడా మనిద్దరి జాయింట్ అకౌంట్గా బ్యాంక్లో డిపాజిట్ చేస్తాను. ప్రతి జమా ఖర్చు నీకు తెలుస్తుంది. ఇదే సరైన పరిష్కారం అని నాకు అనిపిస్తుంది అని చెప్పి ఆగాడు రామారావు. అతడిప్పుడు కరుణని చూస్తున్నాడు. కరుణ మెల్లగా తలదించుకుంది. దీనికి నువ్వు ఒప్పుకోవాలి, నేను మారేందుకు అవకాశం ఇలా అన్నా ఇవ్వు ప్లీజ్ అని చెప్పాడు రామారావు. అత్తమ్మగారితో మాట్లాడతాను మెల్లగా చెప్పింది కరుణ. ఆ వెంటనే లేచి నుంచొని సరే అనేశాడు రామారావు. కరుణ అక్కడి నుంచి ఇంట్లోకి వెళ్ళి అక్కడ జరిగిందంతా కూడా చెప్పింది అన్నపూర్ణమ్మకు. చెప్పింది విన్న అన్నపూర్ణమ్మ వాడు మారాడని, మారతాడని నీకు అనిపిస్తుందా అని అడిగింది. మీకనిపిస్తుందా అని అడిగింది కరుణ.
మారకపోతే తనకే మంచిది కాదు అని వాడు తెలుసుకున్నాడు అని చెప్పింది అన్నపూర్ణమ్మ. కరుణ ఏమీ మాట్లాడలేదు. నేను నమ్ముతున్నాను, నువ్వు నన్ను నమ్ము అని చెప్పింది అన్నపూర్ణమ్మ. సరే అన్నట్లు తలాడించింది కరుణ. అత్తాకోడలు ఇలా మాట్లాడుకున్నారు. ఆ తర్వాత నెల దాటి కొద్ది రోజులు గడవకముందే తల్లిని భార్యను తీసుకొని బ్యాంకుకు వెళ్ళాడు రామారావు. కరుణ తన పేర్ల మీద ఒక జాయింట్ అకౌంట్ని ఓపెన్ చేశాడు. అందిన జీతం మొత్తం అందులో డిపాజిట్ చేశాడు. తల్లి ముందే ఆ బ్యాంకు పాస్బుక్తో పాటు తన శాలరీ స్లిప్పును కూడా కరుణకి ఇచ్చాడు రామారావు. అన్నపూర్ణ తీసుకో అన్నాక వాటిని తీసుకుంది కరుణ. అన్నపూర్ణ మనసారా నవ్వుకుంది. ఆ తర్వాత అన్నపూర్ణమ్మ పిలవటంతో కరుణ వాళ్ళమ్మ వచ్చింది. వారం రోజుల పాటు వాళ్ళింట్లోనే ఉంది. ఉదయం భర్తతో కలిసి అన్నపూర్ణ, కరుణతో కలిసి రామారావు, వీళ్ళతో పాటు కరుణ వాళ్ళమ్మ డైనింగ్ టేబుల్ ముందు కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. కరుణ తల్లి, ఇక్కడికి రాకముందు మీరు కరుణ ఫోన్లో చెప్పేవి వింటున్నా కూడా ఏదో వెల్తిగా ఉండేది వదిన గారు. మీరు నన్ను మభ్యపెడుతున్నారేమో అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చి చూశాక నాలో బాధ దూదిలా ఎగిరిపోయింది. దీనికి కారణం మీరే వదిన గారు. నా కరుణ మరో తల్లి దగ్గరకు చేరింది. నాకు ఇక ఏ బాధ లేదు అని మనసారా చెప్పింది. మరైతే పంతులుగారిని పిలిపించి పిల్లల శోభన ముహూర్తం పెట్టించినా? సరే అది కానిద్దాం అంది అన్నపూర్ణమ్మ. అలానే కానియండి వదిన గారు అనేసింది కరుణ తల్లి. అప్పుడే కరుణ సిగ్గుతో తలదించుకుంది. రామారావు ముసిముసిగా నవ్వుకున్నాడు. ఇదండి వాళ్ళ మన కథ. కథ నచ్చితే వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Stay tune, bye bye, thank you.